Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి అక్టోబర్ నెలలో మీకు ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం, ఓకేనా? సో మీ లవ్ లైఫ్లో అక్టోబర్ మంత్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి చేంజెస్ మీరు చూడబోతున్నారు, ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అండ్ ఎలాంటి అబ్స్టకల్స్ మీరు చూడబోతున్నారు అక్టోబర్ నెలలో అనేది మనం ఈ వీడియోలో చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. సో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఆల్సో చాలామంది కాల్స్ చేస్తున్నారండి, కాల్స్ ప్లీజ్ చేయకండి. అట్లీస్ట్ ఒక మెసేజ్ చేయండి చాలు, నేను రెస్పాండ్ అవుతాను. కాల్స్ అయితే చేయొద్దు please, that's a humble request. And మన వీడియోస్ని లైక్ చేయండి అండి, ఎందుకంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. సో మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే వీడియోస్ అనేవి వేరే వాళ్ళకి సజెషన్స్ వెళ్తాయి, దానివల్ల మన ఛానల్ గ్రో అవుతుంది. సో ఎవరైతే నా ఛానల్ రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారో, వీడియోస్ చూస్తున్నారో, ప్లీజ్ మీరు లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. దానివల్ల వేరే వాళ్ళకి సజెషన్స్కి వెళ్తుంది మన వీడియోస్. సో మన ఛానల్ అనేది గ్రో అవుతుంది. చాలామంది కమెంట్స్ చేస్తున్నారు 100% రెజనేట్ అవుతుంది అని చెప్పి. So I'm so happy for that. So మీకు రెజనేట్ అవుతున్నాయి అంటే చాలా చాలా హ్యాపీ దానికి. అండ్ మనకి ఛానల్ గ్రో అయితే ఇంకా నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తాను. సో దానికి మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలి. సో వీడియోస్ చూసినప్పుడు మీకు నచ్చితే లైక్స్ చేయండి అండ్ అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. That is so so important. So మీరు ఎంత లైక్ చేసి ఎంత షేర్ చేస్తే ఎన్ని ఎక్కువ వ్యూస్ వస్తాయో, మనకి ఎక్కువ వ్యూస్ వచ్చిన వీడియోస్ నేను ఎక్కువగా చేస్తుంటాను. అండ్ ఏ వీడియోస్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ వీడియోస్ని ఖచ్చితంగా చేస్తుంటాను. So please make sure video చూసినప్పుడు మీకు రెజనేట్ అవుతుంది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, ఓకేనా? So that's my humble request to everyone who are watching this video, okay? So ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో ఇంకా మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు అక్టోబర్ మంత్లో మీకు లవ్ లైఫ్లో ఎలా ఉండబోతుంది, మీకు ఎలాంటి చేంజెస్ చూడబోతున్నారు, ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అండ్ ఏమైనా అబ్స్టకల్స్ ఉన్నాయా అనేవి మనము వీడియోలో చూసేద్దాం, ఓకేనా? So let's start the video. Viewers, please tell me how will be How will be the October month for my collective universe? Please give me, please, the clarity, universe. How will be the October month for my collective universe? ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్స్కి అక్టోబర్ మంత్లో ఎలా ఉండబోతుంది? వ్యూవర్స్ ఎవరైతే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్స్కి అక్టోబర్ మంత్లో ఎలా ఉండబోతుంది? Universe, please tell me. And ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే మాత్రం డెఫినెట్గా మీకు ఎన్నో కొన్ని మెసేజ్ డెఫినెట్గా యూనివర్స్ మీకు ఇవ్వాలి అనుకుంటుంది. అందుకే మీకు ఈ వీడియో చూస్తున్నారు. సో అది మైండ్లో పెట్టుకొని చూడండి. అండ్ మీకు ఏది రెజనేట్ అవుతుందో దాన్ని క్లైమ్ చేసుకోండి. I claim this video అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో చేయండి. దానివల్ల పాజిటివ్ మెసేజ్ ఏవైతే ఉన్నాయో అవి మీ లైఫ్లోకి వస్తాయి. ఓకేనా? So universe, please tell me how will be the coming October month for my collective. The High Priestess, Ten of Cups, Seven of Cups, Two of Cups, and the Star. Okay. The World, Eight of Pentacles, King of Swords, Page of Cups, Eight of Wands. Okay. And Four of Swords. Okay. So మీకు అక్టోబర్ మంత్లో ఎలా ఉండబోతుంది అంటే మీ ఇంట్యూటివ్ పవర్స్ చాలా చాలా పెరుగుతాయండి. అంటే ఎలాంటి స్టెప్ తీసుకుంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఆల్సో చాలా బ్యాలెన్స్లోకి వస్తారు మీరు. చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్గా మీరు చేంజ్ అవ్వబోతున్నారు అక్టోబర్ మంత్లో. October month is like very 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 strongest month అనమాట. జనరల్గా మనకి అక్టోబర్ మంత్లో చాలా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి రాబోతున్నాయి. Because చాలా చాలా గ్రోత్, అబండెన్స్ ఉంటుందన్నమాట. చాలా ఇండివిజువల్గా గ్రో అవబోతున్నారు మీరు కెరియర్లో, లవ్ లైఫ్లో చాలా ఇండివిజువాలిటీ వస్తుంది. చాలా అఫెక్షనేట్గా ఉంటారు. Because మీ సోల్మేట్స్ని మీరు మీట్ అవ్వబోతున్నారు. ఆర్ ఎల్స్ మీరు ఆల్రెడీ మీ సోల్మేట్ని మీట్ అయ్యారు అనుకుంటే ఆ పర్సన్తో ఇంకా ఇంకా బాండింగ్ ఎక్కువగా పెరుగుతుంది. అండ్ ఆల్సో ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో మీకు మ్యారేజ్ అంటే మ్యారేజ్ కోసం డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఒక సక్సెస్ వస్తుంది. కొంతమందికి మ్యారేజ్ అవ్వబోతున్నాయి. అంటే డిపెండ్స్ ఆన్ your situation అనమాట. చాలా అండర్స్టాండింగ్ వస్తుంది మీ సిచ్యువేషన్లో. అండ్ మీకు చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. కెరియర్లో అయినా, మీ రిలేషన్షిప్లో అయినా. అంటే మీకు ఎలా ఉంటుందంటే చాలా బ్యాలెన్స్లోకి వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ లైఫ్ చాలా కమ్యూనికేటివ్గా ఉంటుంది. మీ ఫ్యామిలీలో చాలా చాలా గ్రోత్, చాలా హ్యాపీనెస్, చాలా అకేషన్స్కి మీరు అటెండ్ అవ్వడము, చాలా పార్టీస్ చేసుకోవడము, చాలా హ్యాపీ క్వాలిటీ ఆఫ్ టైం మీ ఫ్యామిలీతో స్పెండ్ చేయడం, మీ పార్ట్నర్తో స్పెండ్ చేయడం ఉంది అనమాట. సో మీకు ఇక్కడ చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి, చాలా ఆప్షన్స్ వస్తాయి. అయినా కూడా మీరు మీ పర్సన్నే చూస్ చేసుకొని మీకు తగ్గ చాయిస్ని మీరు చూస్ చేసుకుంటారనమాట. సో దానివల్ల ఏంటంటే మీ లైఫ్ ఒక డిఫరెంట్ పాజిటివ్ వేలో టర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because ఆ గ్రోత్ అనేది, ఆ సక్సెస్ అనేది మీరు చూడబోతున్నారు నియర్ ఫ్యూచర్లో. Because చాలా చాలా అండర్స్టాండింగ్ వస్తుంది మీ పర్సన్కి మీకు. అండ్ అలాగే ఒక క్లారిటీ ఆఫ్ థాట్స్ వస్తుంది. కమ్యూనికేషన్ బాగా చాలా కమ్యూనికేట్ చేసుకుంటారు మీరు మీ పర్సన్. అండ్ ఆల్సో ఒక చిన్న ఆఫర్ చేయడము, చిన్న అంటే రొమాంటిక్ స్టార్ట్ అంటారు కదా, ఒక చిన్న అపాలజీ చెప్పడము, లేకపోతే సారీ చెప్పడము, ఒక లవ్ ఎక్స్ప్రెస్ చేయడము, మెసేజ్ చేయడము, ఏదో ఒకటి మీ పర్సన్ దగ్గర నుంచి మీకు సర్ప్రైజ్ వస్తుంది, లవ్ ఆఫర్ వస్తుంది, ప్రపోజల్స్ వస్తున్నాయి. మీరు ఎవరి గురించి అయితే వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ మీకు పాజిటివ్గా వచ్చి ప్రపోజ్ చేసి తనంటే మీకు ఇష్టమని ఎక్స్ప్రెస్ చేసే ఛాన్సెస్ హైలీ పాసిబుల్. Because మీకు మేజర్ మేజర్ కమ్యూనికేషన్ రాబోతుంది లవ్ లైఫ్లో. సో మీరు చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. మీరు అనుకుంటున్న సక్సెస్ ఏదైతే ఉందో అది జరగబోతుంది. సో మీరేంటంటే ఓవరాల్గా హీల్ అవుతారనమాట ఈ సిచ్యువేషన్లో. అంటే ఇన్ని డేస్ నుంచి మీరు దేనికోసమైతే వెయిట్ చేస్తున్నారో ఆ వెయిటింగ్ ఎనర్జీ అనేది అయిపోయింది. సో ఇప్పుడు మీరు అనుకుంటున్న రిజల్ట్స్ రాబోతున్నాయి. Because very very positive, better communication వస్తుంది, బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది మీకు మీ పర్సన్కి. ఎలా అంటే ఒక ఇష్యూ వస్తే సార్ట్అవుట్ చేసుకొని బ్యాలెన్స్లోకి తీసుకొచ్చే సిచ్యువేషన్స్ మీ మధ్యలో వస్తాయన్నమాట. సో మీ పర్సన్ నుంచి మీకు అపాలజీ కానీ, ఒక చిన్న స్వీట్ గెస్చర్ కానీ వస్తుంది. అండ్ కమ్యూనికేటివ్గా ఉంటారనమాట ఇద్దరు, అర్థం చేసుకొని. ఇక్కడ చూడండి, టూ ఆఫ్ కప్స్లో ఇద్దరు కూడా ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళ హ్యాండ్స్ని క్లోజ్ చేసి ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు. ఈ హ్యాండ్స్ ఒకటే చెప్తుంది వాళ్ళ బ్యూటిఫుల్ లైఫ్ ఎలా ఉంది అని. సో ఇలా ఫీలింగ్స్ అనేవి ఓవర్వెల్మ్డ్ అయిపోతాయి అనమాట. అండర్స్టాండింగ్ లెవెల్స్ మీ మధ్య ఎక్కువగా పెరుగుతాయి, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అండ్ ఆల్సో మ్యారేజ్ ఎవరైతే మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. సో చాలా అబండెన్స్ వస్తుంది, చాలా గ్రోత్ వస్తుంది, మీ స్టెబిలిటీ వస్తుంది మీ పర్టికులర్ రిలేషన్షిప్లో. అండ్ మీకు వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా, మీ పర్సన్కి వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా, మీరు కానీ మీ పర్సన్ కానీ మీ రిలేషన్షిప్కే వాల్యూ ఇచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. Because me person మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తారనమాట. అంటే మీరుంటే తన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి ఈ పర్సన్ ఆలోచిస్తారు. Because ఈ పర్సన్కి తెలుసు, ఈ పర్సన్ చాలా ఇంట్యూటివ్ పర్సన్, చాలా బ్యాలెన్స్ తీసుకొస్తారు. ఎలా చేస్తే సక్సెస్ వస్తుంది అని చెప్పి ఈ పర్సన్ సక్సెస్ మీద ఫోకస్ చేస్తారనమాట. అండ్ ఆల్సో మీరు ట్రావెల్ చేసే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. మీ పార్ట్నర్తో కలిసి చిన్న ట్రిప్స్కి వెళ్ళడము, లేకపోతే ఏదైనా అకేషన్ అటెండ్ అవ్వడానికి ట్రావెల్ చేయడము లాంటివి కనిపిస్తున్నాయి. అండ్ చాలా అబండెన్స్ వస్తుంది, అండర్స్టాండింగ్ వస్తుంది మీ ఇద్దరి మధ్యలో. సో లవ్ లైఫ్లో చాలా మేజర్ మేజర్ చేంజెస్ రాబోతున్నాయండి. అంటే ఒక రిలేషన్షిప్ నుండి మ్యారేజ్ దాకా వెళ్ళే స్కోప్ చాలా ఎక్కువగా ఉంది. సో మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరిగి ఒకరినొకరు అర్థం చేసుకొని చాలా హ్యాపీగా ఉంటారు. చాలా క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. సో because చాలా కమ్యూనికేటివ్గా ఉంటారు మీ ఇద్దరు. Because చాలా చాలా పాజిటివ్ సిచ్యువేషన్స్ మీ ముందుకు రాబోతున్నాయి అక్టోబర్ మంత్లో. ఇంకా చూద్దాము ఎలాంటి మెసేజెస్ ఉన్నాయి యూనివర్స్ నుంచి. Knight of Wands, Ten of Swords, Ace of Swords, Page of Swords, Eight of Swords, Ten of Swords and Eight of Swords and Knight of Wands. Okay. So ఇక్కడ ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ అయితే జరుగుతాయండి ఖచ్చితంగా మీ లవ్ లైఫ్లో అక్టోబర్ మంత్లో. Because చాలా చాలా ఫాస్ట్ న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, చాలా ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ జరుగుతాయి. మీ పర్సన్ చాలా చాలా రొమాంటిక్ పర్సన్ అనమాట. ఈ పర్సన్ చాలా అట్రాక్టివ్గా ఉంటారు, తనకి చాలా మంది ఫాలోయింగ్ ఉంటుందన్నమాట. ఈ పర్సన్ చాలా బాగుంటారు యాక్చువల్లీ. సో చాలా చాలా ఈ పర్సన్కి అట్రాక్షన్ పవర్స్ ఎక్కువగా ఉంటాయి అనమాట. సో అలాంటి పర్సన్ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, మీతో ఒక న్యూ స్టార్ట్ అనేది రిలేషన్షిప్లో స్టార్ట్ అవుతుంది. అండ్ ఆల్సో ఏదైతే డిస్టర్బెన్సెస్ మీకు పాస్ట్లో ఉన్నాయో, అంటే కన్ఫ్యూజన్స్, చాలా గొడవలు, కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఇప్పటి వరకు ఉన్నాయో వాటిలో మీకు ఒక క్లారిటీ రాబోతుంది అనమాట. అండ్ ఆల్సో మీరు ఒకవేళ డిస్టెన్స్ ఉన్నారు, డిఫరెంట్ సిటీస్, డిఫరెంట్ స్టేట్స్ అలా ఉన్నారు అనుకుంటే మీరు మీ పార్ట్నర్ మిమ్మల్ని ఎప్పుడు స్టాక్ చేస్తుంటారు అనమాట ఆన్లైన్లో, లైక్ సోషల్ మీడియాలో ఎప్పుడు మిమ్మల్ని స్టాక్ చేయడం, మీరు ఎక్కడ వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని చెప్పి స్టాక్ చేయడం జరుగుతుంది. అంటే ఈ పర్సన్ మీ పార్ట్నర్ అయి ఉండొచ్చు, క్రష్ అయి ఉండొచ్చు, అంటే మీ సిచ్యువేషన్ని బేస్ చేసుకొని ఆ పర్సన్ ఎవరైనా కూడా మిమ్మల్ని స్టాక్ చేస్తారనమాట. లేదు మేము ఇద్దరు ఒకటే ఏరియాలో ఉంటారు, దగ్గరలో ఉంటారంటే కూడా ఈ పర్సన్ మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంటారనమాట. If in case మీరు ఆఫీస్ కలీగ్స్ ఒకే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, ఈ పర్సన్ దూరం నుంచి మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేస్తారనమాట. అండ్ ఆల్సో ఈ పర్సన్కి చాలా చాలా అట్రాక్షన్ ఎక్కువ మీరంటే. సో ఆ అట్రాక్టివ్గా ఫీల్ అయ్యి ఎలా అయినా మీతో న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పి మీ దగ్గరకు వస్తారు. సో డెఫినెట్గా new beginning chances highly possible October మంత్లో. ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో అవి డెఫినెట్గా క్లియర్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో న్యూ బిగినింగ్స్ చాలా మందికి న్యూ బిగినింగ్స్ జరుగుతున్నాయి. సో క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్, సో that మీకు న్యూ బిగినింగ్స్ అవుతాయి మీ పార్ట్నర్స్ తోటి. సో ఇంకా చూద్దాం మరి అసలు అవుట్కమ్ ఎలా ఉండబోతుంది. ఫస్ట్ అవుట్కమ్, ఫస్ట్ అబ్స్టకల్ చూద్దాము, అసలు అబ్స్టకల్ ఏంటి ఈ రిలేషన్షిప్లో అని. Universe, please tell me what is the obstacle for this relationship. Universe, what is the obstacle for this relationship? Five of Pentacles, Two of Pentacles, the Magician and Four of Cups. Okay, obstacle ఏంటి అంటే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా ఓవర్ థింకింగ్ ఉంది ఇక్కడ. అంటే స్టెప్ తీసుకోవాలా వద్దా, ఒకవేళ స్టెప్ తీసుకుంటే ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది. దానివల్ల రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అనే భయాలు ఎక్కువగా ఉన్నాయి. ఓవర్ థింక్ చేస్తున్నారు అనమాట. సో మీ ఓవర్ థింకింగ్ నేచరే ఈ రిలేషన్షిప్కి ఒక పెద్ద అబ్స్టకల్, ఒక పెద్ద ఛాలెంజ్ అనమాట. సో మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తారో అదే మీ లైఫ్లోకి వస్తుంది. సో మేనిఫెస్ట్ చేసేటప్పుడు పాజిటివ్గా మేనిఫెస్ట్ చేయండి, because అదే అబ్స్టకల్గా క్రియేట్ అవుతుంది. Because మీరు చాలా నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అంటే రిలేషన్షిప్ పాడైపోతుందేమో, రిలేషన్షిప్లో డిస్టర్బెన్సెస్ వస్తాయేమో అని ఓవర్ థింక్ చేస్తున్నారు. అలా ఓవర్ థింక్ చేయడం వల్ల మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తారో అదే మీకు లైఫ్లోకి వస్తుంది. సో అలా మేనిఫెస్ట్ చేయకండి. నెగిటివ్గా మేనిఫెస్ట్ చేస్తే మాత్రం మీకు నెగిటివ్ రిజల్ట్స్ వస్తాయి. సో పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా మేనిఫెస్ట్ చేయండి. సో అదే మీకు పెద్ద అబ్స్టకిల్ ఈ రిలేషన్షిప్లో అక్టోబర్ మంత్లో. సో మీరు ఏ డెసిషన్ తీసుకోవాలన్నా క్లారిటీ ఆఫ్ థాట్స్ మెయింటైన్ చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, బ్యాలెన్స్లో ఉండండి అండ్ రిలేషన్షిప్ని సార్ట్ అవుట్ చేసుకోండి. ఓవర్ థింక్ చేయకుండా పాజిటివ్ సిచ్యువేషన్స్ని మీరు అట్రాక్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇది వచ్చేసి అబ్స్టకిల్. ఇంకా మరి అవుట్కమ్ చూద్దాం. Universe, please tell me what is the outcome for this situation. What is the outcome in October month for their collectives in their love life? Universe, please tell the outcome in their love life. Will be the outcome, universe? Please clarify. Eight of Cups, The Empress, Knight of Pentacles, Nine of Swords, King of Cups. Okay, in the bottom of the deck, Death and Rebirth. Okay, డెఫినెట్గా మీకు అవుట్కమ్ వచ్చేసి రీబర్త్ అవుతుంది ఈ relationship. Because new beginnings already చెప్పాను, న్యూ బిగినింగ్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకు ఖచ్చితంగా మీకు ఒక ఆపర్చునిటీస్ వస్తాయి ఖచ్చితంగా. సో ఒక ఫాస్ట్ ఎనర్జీ అనేది, అంటే ఇప్పటివరకు ఏదైతే స్లో ప్రాసెస్ నడుస్తుందో, ఇప్పటివరకు ఏదైతే డిస్టర్బెన్సెస్ ఆల్రెడీ మీ ఇద్దరి మధ్యలో ఉన్నాయో అవన్నీ కూడా సార్ట్ అవుట్ అయ్యి మీ అవుట్కమ్ పాజిటివ్గా కన్వర్ట్ అవుతుంది అనమాట. Because మీ సిచ్యువేషన్లో ఒక రీబర్త్ అనేది జరుగుతుంది అనమాట. సో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ మీ ఇద్దరి మధ్యలో జరిగాయో అవన్నీ కూడా మెల్లిమెల్లిగా సర్దుబాటు అవుతాయి అన్నమాట. చిన్న చిన్న అంటే స్లో మూవింగ్ ఎనర్జీస్ ఉంటాయి. మీకు ఇమీడియట్గా అక్టోబర్ మంత్ స్టార్ట్ అవ్వగానే పాజిటివ్ రిజల్ట్స్ కనిపించవు. Because very very slow energy. So కొంచెం కొంచెం కొంచెంగా గ్రోత్ చూస్తారనమాట. So end of the day వచ్చేసరికి మీకు మంచి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతారు. Because మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం. సో ఆ పర్సన్ మీతో ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసి ఒక న్యూ బిగినింగ్ చేద్దాము అనే ప్రపోజల్స్ మీ దగ్గరకు వస్తాయన్నమాట. సో ఏదైతే స్టక్ ఎనర్జీస్ ఉన్నాయో, ఏదైతే డిప్రెషన్, ఏదైతే సిచ్యువేషన్స్ ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా ముందుకెళ్తాయి. బట్ కొంచెం టైం పడుతుంది ఆ ముందుకెళ్ళడానికి. Because చాలా చాలా slow moving energy. And also ఎవరైనా కూడా ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉండి పిల్లల కోసము, కిడ్స్ కోసం ప్లాన్ చేస్తుంటే కనుక మీకు డెఫినెట్గా గుడ్ న్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. సో ఇది స్పెసిఫిక్గా మెసేజ్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఎవరికోసమైనా వెయిట్ చేస్తుంటే గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. సో ఇది ఎవరికైతే రెజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. సో ఓవరాల్గా న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, ట్రాన్స్ఫార్మ్ అవుతున్నారు మీరు. సో మీకు అవుట్కమ్ వచ్చేసి రీబర్త్ అనేది డెఫినెట్గా అవుతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, మళ్ళీ సిచ్యువేషన్స్ని ఇంతకు ముందు అయినట్టుగా రిపీట్ చేయకుండా మీరు ప్రాపర్గా ఆలోచిస్తే మాత్రమే, ముందుకెళ్తే మాత్రమే గ్రోత్ అనేది వస్తుంది. Because very slow moving energy. So ఆ స్లో మూవింగ్ మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యి అప్పుడు మీరు న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తారనమాట. సో మీరు మేనిఫెస్ట్ చేసేది ప్రాపర్గా మేనిఫెస్ట్ చేయండి, దానివల్ల అవుట్కమ్ కూడా పాజిటివ్గా ఉంటుంది. ఓకేనా? సో ఇంకా చూద్దాం మరి యూనివర్స్ గైడెన్స్ ఏంటి. Universe, please tell me what is the guidance for my collective in this situation. The Tower, Page of Wands, Knight of Pentacles. Okay.
And Four of Cups. Okay, guidance ఏంటి అంటే ఓవర్ థింక్ మీరు ఎక్కువగా చేయకూడదు. మేజర్ మేజర్ చేంజెస్ వస్తున్నాయి. సో వాటి కోసం మీరు రెడీగా ఉండండి అని చెప్పి యూనివర్స్ మీకు చెప్తున్నారు. అండ్ అలాగే ప్యాషనేట్ న్యూ బిగినింగ్స్ జరుగుతున్నాయి. మీకు ఒక ప్లానింగ్తో ముందుకెళ్ళండి. దానివల్ల మీరు చాలా చాలా స్టెబిలిటీ, ఒక అబండెన్స్ అనేది మీ లవ్ లైఫ్లో చూస్తారు. ఒకటి ఏంటంటే మీరు చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో అలా ఓవర్ థింక్ చేయకుండా కామ్గా, పీస్ఫుల్గా, చాలా పీస్ఫుల్ ఎనర్జీస్లో మీరు బ్యాలెన్స్ చేయగలిగితే డెఫినెట్గా మీకు సక్సెస్ వస్తుంది. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ జరుగుతుంది. Because all of the sudden మీకు మేజర్ మేజర్ చేంజెస్ జరుగుతున్నాయి. ఆ మేజర్ చేంజెస్ చాలా పాజిటివ్కే, because చాలా గ్రోత్ చూడబోతున్నారు మీరు మీ సిచ్యువేషన్లో. మీ లవ్ లైఫ్లో డెఫినెట్గా అబండెన్స్ వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది, అండర్స్టాండింగ్ వస్తుంది మీ పర్సన్ తోటి. So that's a very very good thing. చాలా పాజిటివ్ గైడెన్స్. సో క్లెయిమ్ చేసుకోండి ఈ వీడియోని. I claim this positive reading అని చెప్పి కమెంట్స్లో చెప్పండి. సో that మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. ఓకేనా? సో అదనమాట మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్. ఏంజల్ మెసేజ్ చూద్దాం. Angels, please tell me what are the message that you want to give to my collective. Please tell the messages, angels. Take action. Perfect timing. Abundance. See ఎంత బ్యూటిఫుల్గా మనకి రీడింగ్ కనెక్ట్ అవుతుందో. అబండెన్స్ ఆల్రెడీ చెప్పాను, స్టెబిలిటీ వస్తుంది అని చెప్పి. అండ్ మీరు యాక్షన్ తీసుకోవాలి. ఇది చాలా చాలా మంచి టైం, పర్ఫెక్ట్ టైమింగ్ అని యూనివర్స్ చెప్తున్నారు. So take action. మీ సైడ్ నుంచి ఏం యాక్షన్ తీసుకోవాలో మీ లవ్ లైఫ్లో యాక్షన్ తీసుకోండి. డెఫినెట్గా మీరు తీసుకున్న యాక్షన్కి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. Because ఇది మంచి టైం, పర్ఫెక్ట్ టైమింగ్. మీరు అనుకుంటున్న అబండెన్స్, స్టెబిలిటీ, గ్రోత్ అనేది మీ రిలేషన్షిప్లో వస్తుంది. So very very guidance is like very positive అండి. క్లెయిమ్ చేసుకోండి తప్పకుండా. సో ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా అక్టోబర్లో మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది. జనరల్గా అయితే ఓవరాల్ రీడింగ్ చూస్తే మాత్రం న్యూ బిగినింగ్స్ ఎక్కువ అవుతున్నాయి, అండర్స్టాండింగ్ పెరుగుతుంది ఒకరికొకరికి మధ్యలో, న్యూ స్టార్ట్, రీయూనియన్, రీబర్త్ అనేది మీ సిచ్యువేషన్లో జరుగుతుంది. సో అక్టోబర్లో ఈ చేంజెస్ చూడండి. ఎవరికైతే ఈ చేంజెస్ మీకు నిజంగా వస్తే మాత్రం మళ్ళీ వచ్చి కమెంట్ సెక్షన్లో చెప్పండి డెఫినెట్గా. సో that అర్థమవుతుంది ఎవరికైతే రెజనేట్ అవుతున్నాయి అని చెప్పి. సో క్లెయిమ్ చేసుకోండి. చాలా positive reading October month. So డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో ఇదన్నమాట మన ఈరోజు October month reading. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe. Share, like మాత్రం ఖచ్చితంగా చేయండి. సో that మనకి వ్యూస్ ఎక్కువగా వస్తాయి, వ్యూస్ తగ్గుతున్నాయి. So please me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. దానివల్ల మన ఛానల్ ఎక్కువగా గ్రో అవుతుంది. And thank you so much already ఎవరైతే లైక్స్ చేస్తున్నారో, షేర్ చేస్తున్నారో అండ్ కమెంట్స్ చేస్తున్నారో నా సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much, పేరు పేరున అందరికీ కూడా. ఓకేనా? సో మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then thank you so much. Take care, bye and నమస్తే.